Bangkok లో ఈ దున్నపోతు రైడ్లో ఎవరు గెలుస్తారో చూడాలి. నల్లగా నిగనిగలాడిపోతుంది. దీని కొమ్ములు పట్టుకుందాం. దీపావళికి భూచక్రం తిరిగినట్టు తిరిగేస్తుంది. కాలుతో ఆపినా ఆగట్లేదు, కప్పలా పడ్డాను. నెక్స్ట్ ఈ చిల్లిగారులో కూర్చొని అలా కిందకి జారాలంట. మన బరువుకి బండి కదలట్లేదు, బుడ్డిది మాత్రం దూసుకొని వచ్చింది. ఈ పెద్ద బుర్ర తమ్ముడి పేరు హార్బీ, పళ్ళు ఊడిపోయి పాపం. ఇది మెగా హార్బర్ ల్యాండ్ అని మన Bangkok లో కూడా ఉంది. గాల్లో సైకిల్ తొక్కుతున్నాము. మనము ఎంత స్పీడ్ గా తొక్కుతుంటే అంత ఫాస్ట్ గా వెళ్ళిపోతుంది. కాలు పీకి తొక్కడంగానే ఆపేసామంటే మధ్యలోనే ఆగిపోద్ది. ఇంకా అందుకే రయ్యి రయ్యి రయ్యమని తొక్కేస్తున్నాము. ఇక్కడ నుండి హార్బర్ ల్యాండ్ మొత్తం చూసేయచ్చు. మన బుడ్డోడు సైలెంట్ గా తొక్కుంటూ వచ్చేస్తున్నాడు. సేఫ్టీ అయితే తిరిగి చూసుకోకలేదు, డోర్లు బిగించేస్తున్నారు. మన బుడ్డోళ్ళకి అన్నిటికన్నా ఈ రైడే చాలా బాగా నచ్చిందట. ఈ లేజర్ బ్యాటిల్ లోకి ఎంటర్ అవుదాం ఇప్పుడు. మన బుడ్డోడికి ఇలాంటివంటే ఎంత ఇష్టం. జబ్బలకి బుల్లెట్ ప్రూఫ్ జాకెట్స్ తగిలించుకున్నారు. లిటిల్ సోల్జర్స్ నెమ్మదిగా యుద్ధానికి సిద్ధం అవుతున్నారు. వద్దొద్దంటే నాకు జాకెట్ తగిలించి గన్ చేతిలో పెట్టారు. నెమ్మదిగా ఈ బాల్స్ వెనకాల దాక్కుందాము. దొరికేవంటే షూట్ చేసి పడేస్తారు. ఈ మెట్లు నెమ్మదిగా దిగాలి, సౌండ్ వచ్చిందని దొరికిపోతాం. ఇది జంజీ అని మొత్తం అంత ట్రాంపోలిన్స్ తో నిండిపోయి ఉంది. పిల్లలు ర్యాబిట్స్ లో ఎగురుతున్నారు, తలగాళ్ళతో కొట్టుకుంటున్నారు ఇద్దరు. ఇదేదో పల్చగా పూతరేకలా ఉంది, స్లిప్ అయి దాబ్బని పడ్డాను. ఈ బుడ్డోళ్ళు ఇద్దరు తలగాడు పట్టుకొని రెడీ అయిపోయారు. ఆ పిల్లని తోసేసి ఈడు కూడా పడిపోయాడు. అసలే మనోడికి ఓ తక్కువ. ఇదేదో గంట స్తంభంలాగా ఎంత పొడుగ్గుందో, లైట్స్ తో మెరిసిపోతుంది. మనోడు ఈ బాల్కనీ స్లైడ్ లో నుంచి జర్రమని జారుతున్నాడు. సబ్స్క్రైబ్ చేసుకుంటే వీడియోలు దొర్లుకుంటూ వచ్చేస్తాయి మీ ఫోన్లోకి.